పోలవరం ప్రాజెక్టుపై గతంలో మాజీ ముఖ్యమంత్రి జగన్, జలవనరుల శాఖ మాజీ మంత్రి అంబటి చేసిన వ్యాఖ్యల వీడియోలను సీఎం చంద్రబాబు మీడియాకు ప్రదర్శించారు. వన్ మొదలైపోయాయి. ప్రాజెక్ట్ 2021 జూన్ నాటికి కంప్లీట్ చేస్తాము, నీలిస్తామని కూడా కచ్చితంగా చెప్తాం. ప్రాజెక్ట్ మంచి స్పీడ్ లో జరుగుతా ఉంది. ప్రాజెక్ట్ బాగా కూడా పని ఉంది. బాగా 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 కూడా వర్కులు కూడా జరుగుతూ ఉన్నాయి అధ్యక్షా. ఈ ప్రాజెక్టు వన్ మినిట్ మీరు అక్కడ మాట్లాడినప్పుడు చూశారు రెండు వేల ఇరవై ఒకటిలో మాట్లాడుతున్నాడు రెండు వేల ఇరవై ఒకటి అసెంబ్లీలో ప్రాజెక్ట్ స్పీడ్గా జరుగుతుంటాడు అప్పుడు మునిగిపోయింది వీళ్ళు ఏం చేయాలంటే వీళ్ళు ముఖ్యమంత్రులుగా పెట్టుకోవడం అనేది మన దౌర్భాగ్యమే కదా ఇది అతను మాట్లాడే మాటలు నెక్స్ట్ నాటికి నీళ్లు ఇచ్చే పరిస్థితి తీసుకొని వస్తానని కూడా ఖచ్చితంగా కూడా చెప్తా ఉన్నారు ఆ అవరోధాలన్నీ కూడా అధిగమించి ఈ ప్రాజెక్టును రెండు వేల ఇరవై మూడు ఖరీఫ్కు కు కల్లా ఈ ప్రాజెక్టు పూర్తి చేస్తామని చెప్పి చెప్తా సో ఇవన్నీ కూడా అధిగమించి ఇప్పుడు వల్ల కొంచెం గాడిలో పడింది రెండు వేల ఇరవై ఐదు ఖరీఫ్ కల్లా ఖచ్చితంగా గోదావరి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసి నీళ్లు కూడా పెట్టే పరిస్థితి వస్తుంది జులై ఆగస్టులో ఆ వరద రెండు వేల ఇరవై ఐదు జులై ఆగస్టులో నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్లలో నీళ్లు పెట్టే పరిస్థితి కూడా ఏది ఈ పోలవరం ప్రాజెక్ట్ అనేది వెరీ వెరీ కాంప్లికేటెడ్ అంత తెలియక అర్థం కాదు ఏంటి అంత అర్థం కాదని గట్టిగా చెబుతున్నానంటే నాకు అర్థం కాలేదు కాబట్టి నేను అనేక సార్లు విజిట్ చేసి స్టడీ చేసి అనేక మంది అడ్వైజర్తో మాట్లాడిన తర్వాత నేను నిర్ణయం తీసుకున్నా ఇది ఇప్పుడు పూర్తయ్యేది కాదు అని చెప్పిన మొదటి వ్యక్తిని నేను కదా ఎంత హాస్యం అయిపోయిందో